ఓం విఘ్నేశ్వర నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గా నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశి వాళ్ళకి నవంబర్ నెల ఇరవై తొమ్మిదవ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్టా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి నవంబర్ నెల ఇరవై తొమ్మిదవ తేదీన గోచార ఫలితాలను కనుక ఒకసారి కనుక పరిశీలన చేస్తే నవమ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున కొంచెం ప్రతి విషయంలో కూడా మీరు ఆచితూచి వ్యవహరించాల్సిన అవసరం ఉంటుంది. మీ బంధువులతో కానీ, పిల్లలతో కానీ, అలాగే మిత్రులతో కానీ ఎవరితో అయినా సరే సాధ్యమైనంత వరకు ఎంత తక్కువగా మాట్లాడితే అంత మంచిది, ఎంత వివాదాలకి దూరంగా ఉంటే అంత మంచిది అవుతుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు వివాదాలని పెంచుకునే ప్రయత్నం చేయొద్దు. మీకు కోపం వస్తే దాన్ని కంట్రోల్ చేసుకోండి, ఓర్పుతో ఉండండి, సహనంతో ఉండండి. అంతేగాని మీ కోపాన్ని ఇతరుల మీద కనుక ప్రదర్శిస్తే ఖచ్చితంగా అక్కడ సమస్యలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి. దానివల్ల కొత్త సమస్యలు రావడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీ విలువైన వస్త్రాలు, మీ విలువైన వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటిని ఖచ్చితంగా కూడా మీరు జాగ్రత్తగా ఉంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎందుకంటే మీరు అజాగ్రత్తగా ఉంటే అవి చోరీకి గురి కావటం కానీ, లేకపోతే ఇతరత్ర అవి పోవటం కానీ జరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఆరోగ్య విషయంలో కూడా ఈ రాశికి చెందిన జాతకులు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నిర్లక్ష్యం చేయకూడదు. ఆరోగ్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా నిర్లక్ష్యం చేయకూడదు. ఎందుకంటే ఆరోగ్యం ఖచ్చితంగా కూడా కుంభరాశి వాళ్ళకి ఎఫెక్ట్ అవుతుంది. అలాగే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితులు కూడా దానికి అనుగుణంగానే ఉన్నాయి. ఎందుకంటే చలి బాగా ఉంది. ఈ చలి బాగా ఉండటం వల్ల ఇప్పుడు శ్వాసకోశ సంబంధమైన ఇబ్బందులు, అలాగే ఈ ఊపిరితిత్తులకు సంబంధించిన సమస్యలు, అలాగే ఈ ముక్కుకి సంబంధించిన సమస్యలు, ఈ జీర్ణాశయానికి సంబంధించిన సమస్యలు, ఇలాంటి సమస్యలన్నీ కూడా ఎక్కువ అవడానికి అవకాశాలు ఉంటాయి. అందువల్ల ఖచ్చితంగా వాటి ఆయా సమస్యల గురించి, ఆయా సమస్యల పట్ల, ఆయా వ్యాధుల గురించి మీరు కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని కుంభరాశి వాళ్ళు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున మీరు దూర ప్రయాణాలు కూడా చేసే అవకాశాలు లేకపోలేదు, దూర ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. అయితే దూర ప్రయాణాలు చేస్తున్నప్పుడు మాత్రం ఖచ్చితంగా బయట ఆహార పదార్థాలని, ఆహార పానీయాలని మీరు తీసుకోకపోవటం మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సాధ్యమైనంత వరకు ఈ రాశికి చెందిన జాతకులు కలహాలకి దూరంగా ఉండాలి, గొడవలకు దూరంగా ఉండాలి, ఘర్షణలకు దూరంగా ఉండాలి, వాగ్వివాదాలకు దూరంగా ఉండాలి.
ఎక్కడికి వెళ్ళినా సరే మీరు ఎంత మౌనంగా ఉంటే అంత మంచిది, ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. సాధ్యమైనంత వరకు తక్కువ మాట్లాడండి, ఎక్కువ పని చేయడానికి మీరు ప్రయత్నం చేయండి. అంతే. ఒకవేళ ఎదురు ఎదుటి వాళ్ళు ఎవరైనా ఏదైనా ఏదన్నా మిమ్మల్ని అనరాని మాటలంటే, అనకూడని మాటలంటే మీరు మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోండి. అంతే తప్పించి మీరు కూడా వాగ్వివాదాలకు దిగి, ఘర్షణలకు దిగి దిగితే మాత్రం ఖచ్చితంగా అక్కడ రప్చర్ అవుతుంది, గొడవలు అవుతాయి, ఇబ్బందులు వస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు మీ సంతానం ఏదైతే ఉందో సంతానంతో మీరు ఎంత సౌమ్యంగా ఉంటే అంత మంచిది, సంతానంతో ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. సాధ్యమైనంత వరకు వాళ్ళకి వాళ్ళతో ఎలాంటి కలహాలకి కయ్యాలకి కాలు దువ్వకండి. వాళ్ళ మానాన్న వాళ్ళని వదిలిపెట్టండి. వాళ్ళ ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళతో కలహాలకి కలహాలు అంటే గొడవలు పెట్టుకోకండి అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు, మరి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థులు కష్టపడి చదువుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. విద్యార్థులు కష్టపడి చదువుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ యొక్క చదువుని నిర్లక్ష్యం చేయకూడదు. ఏకాగ్రత పెట్టాలి, చదువు మీద ఏకాగ్రత పెట్టాలి. చదువు మీద ఏకాగ్రత పెడితేనే మీకు చదువు మీద రాణింపు లభిస్తుంది, చదువులో మీరు మంచి అభివృద్ధిని సాధిస్తారు. ఏకాగ్రత పెట్టకుండా మనం ఏదీ సాధించలేం. అందువల్ల మీ వ్యాపకాలన్నీ కూడా చదువు మీదే ఉండాలి తప్పించి ఇతర వ్యాపకాల మీద ఎట్టి పరిస్థితిలో ఉండకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు కూడా ఈ రోజున మీ కుటుంబ సభ్యులతో కానీ, స్నేహితులతో కానీ, బంధువులతో కానీ ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది, ఎంత సౌమ్యంగా ఉంటే అంత మంచిది, ఎంత ఓర్పుతో ఉంటే అంత మంచిది. ఎవరితో కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎలాంటి పరిస్థితుల్లో కూడా మీరు గొడవలు పెట్టుకునే ప్రయత్నం చేయొద్దు, గొడవలకు దిగద్దు. ఎదుటివాడు అనుకుంటే అనుకున్నాడు, ఎదు ఎదుటివాడు మిమ్మల్ని అనుకుంటూ అనుకున్నాడు, కృష్ణార్పణ అనుకోండి, వదిలేయండి. అంతే తప్పించి ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు గొడవలు పడే ప్రయత్నం చేయకూడదు. అయితే ఈ రాశి వాళ్ళకి ఆదాయం విషయంలో పెద్దగా ఇబ్బందులు లేకపోయినప్పటికీ ఖచ్చితంగా కూడా ఆ ఖర్చులు కూడా మీకు పెరిగే అవకాశాలు ఉంటాయి. అలాగే మీరు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా మీకు ఫలితాలు ఏవి కూడా మీరు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా, మీరు అంచనా వేసే విధంగా సకాలంలో పూర్తి కాకపోవటం వల్ల మీలో ఆవేశం పెరుగుతుంది, అలాగే ఓర్పు తగ్గిపోతుంది, ఓర్పు నశిస్తుంది. దానివల్ల మీరు ఖచ్చితంగా కూడా కొంచెం ఆందోళనకు గురయ్యే అవకాశాలు కూడా లేకపోలేదన్న విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా అంటే మీ మీరు చేస్తున్న పనుల్లో కానీ, మీరు చేస్తున్న వ్యవహారాల్లో కానీ, మీ టార్గెట్స్ విషయంలో కానీ, మీరు చేస్తున్న కృషిలో ఏదైనా ఇబ్బందులు కానీ, ఆటంకాలు కానీ, సమస్యలు వస్తే ఎట్టి పరిస్థితుల్లో కూడా వాటిని నిర్లక్ష్యం చేయకూడదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ యొక్క మీ పనుల్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆపకూడదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఏకాగ్రత పెట్టి మీరు ఏకాగ్రత పెట్టి మీరు మీ పనులు చిత్తశుద్ధితో చేసుకోవాలి తప్పించి ఇబ్బందులు వచ్చాయని, సమస్యలు వచ్చాయని మీరు కనుక మీ పనిని వదిలిపెడితే మొదటికే మోసం వస్తుంది. అందువల్ల చిత్తశుద్ధితో పనిచేయండి, చిత్తశుద్ధితో మీరు ఆత్మవిశ్వాసంతో పనిచేయండి, ఆత్మబలంతో పనిచేయండి. దానివల్ల ఖచ్చితంగా కూడా క్రమేపీ మీకు సానుకూలమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన ఉద్యోగస్తులు కూడా తోటి ఉద్యోగులతో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. తోటి ఉద్యోగులతో కానీ పై అధికారులతో కూడా మీరు ఎంత సౌమ్యంగా ఉంటే అంత మంచిది, ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది, ఎంత అణిగిమణిగి ఉంటే అంత మంచిది అవుతుందనే విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన వ్యాపారస్తులు కూడా సాధ్యమైనంత వరకు ఓపికగా మీ వ్యాపారాన్ని చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆవేశకావేశాలు మీరు ప్రదర్శించవద్దు. అలాగే అతి విశ్వాసంతో ఎక్కువ పెట్టుబడులు పెట్టే ప్రయత్నం కూడా మీరు చేయకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మీరు శ్రీ మహాలక్ష్మి అమ్మవారి యొక్క ఆరాధన చేయండి. అలాగే విష్ణు సహస్రనామ పారాయణం కూడా చేయండి. అలాగే ఏదైనా మహాలక్ష్మి అమ్మవారి ఆలయానికి వెళ్ళి కుంకుమ పూజ చేసి అమ్మవారికి పాయాసాన్నాన్ని నివేదించి కుంకుమ పూజ చేస్తే ఖచ్చితంగా మరిన్ని మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.